అందరికీ కూడా నమస్కారం. ఈ రోజు మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మన ఏలూరు మన పరిశుభ్రత బ్యూటిఫికేషన్ లో భాగంగా మరి ఏలూరుని అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పాల్గొని ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెట్టారో మన నగరాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాన్ని శుభ్రంగా ఉన్నించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్లు వేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలకి అనేక మంది పోస్టర్లో వాళ్ళు వాళ్ళ రాతలు రాస్తున్నారు. ఎవరైతే ఆ రాతలు రాసే వాళ్ళు కానీ, ఎవరైతే పోస్టర్లు అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళని ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేణ, రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కూడా జరుగుద్ది. వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనేటట్టుగా అందరం కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. మనం కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళు. డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణలో భాగంగా అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేషన్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఏలూడా తరపులో మనము క్లీన్లీనెస్ అండ్ బ్యూటిఫికేషన్ డ్రైవ్ పెడుతున్నాము. ఇందులో భాగంగా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టే ఎంత ఎఫర్ట్ పెట్టి మనం బ్యూటిఫికేషన్ చేస్తేను, మనం క్లీన్లెస్ చేస్తేను మళ్ళీ ఆ లొకేషన్లో చెత్త పెట్టడానికి ఒక్క నిమిషం కూడా హెసిటేట్ చేయట్లేదు కొంతమంది పేరు. అది కాకుండా మనం ఇంత ఇన్వెస్ట్ చేసేసి బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అది డర్టీగా చేయడము అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఇది మన ప్రాపర్టీ, మన ఏలూరు, మన సిటీ, ఇది క్లీన్గా పెట్టుకోవడానికి గవర్నమెంట్కి మాత్రమే రెస్పాన్సిబిలిటీ కాదు, ఇక్కడ ఉన్న అందరికీ పబ్లిక్ కూడా భాగస్వామ్యంగా ఉండాలని చెప్పి అందరూ పార్టిసిపేట్ చేయాలి. ఇది అందరూ ప్రాపర్టీ అండ్ ఇది సెక్యూర్ చేసి సేవ్ చేయడానికి రెస్పాన్సిబిలిటీ కూడా మా అందరికీ ఉన్నదని చెప్పడానికి మా అందరూ ఈరోజు వచ్చాము. ఈ just one of the lot of programs you're planning under this project. So beautification చేయాలి, క్లీన్గా స్వచ్ఛ ఏలూరుగా మార్చాలని కూడా మొన్న చాలా ప్రోగ్రాంలు మనం మొదలు పెట్టడం జరిగింది. సో అందులో బాగా ఇది ఇట్లానే కంటిన్యూ అవుతుంది. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఎవరైనా ఇలాంటి గార్బేజ్ పెట్టడము, లిటరింగ్ చేయడము, అది కాకుండా ఇలాంటి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేయడం, పెయింటింగ్ పైన మళ్ళీ ఏదైనా రాయడం ఉంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ పనిష్మెంట్ తీసుకుంటాము. ఆయన చేతిలోనే మళ్ళీ పెయింటింగ్ కూడా చేపిస్తాము. సో ఇది అందరికీ ఒక వార్నింగ్గా చెప్తాము. ఇంకా whatever structure we are going to develop or create, అవే మనం ఓనప్ చేసుకొని దయచేసి అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you very much.
చాలా ప్రశాంతమైన నగరం, చాలా అందమైన నగరము హేలాపురి. దాంట్లో మనము అందరం పార్టిసిపేట్ చేసి కలెక్టర్ గారు చెప్పినట్లు, ఎమ్మెల్యే గారు చెప్పినట్లు, జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు చాలా బాగా సుందరీకరణ చేసుకోవాలి. బట్ చేసుకోవడం అనేది సులభం, ప్రతిసారి చేసుకున్న దాన్ని కాపాడుకోవడం ఇంపార్టెంట్. కాపాడుకొని మనం చేసుకుంటూ పోతే మొత్తం నగరం మనం సుందరీకరణ చేసుకోవచ్చు.
అలా కాకుండా దాన్ని ఎవరైనా ట్యాంపర్ చేసినట్లు ఇంకో రకంగా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చట్టపరంగా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిమాండ్ చేయడం కూడా, పంపించడానికి జడ్జెస్ ముందు ప్రొడ్యూస్ కూడా చేస్తాము. ఈ పబ్లిక్ అసెట్స్ని డిఫేస్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఇంకా మనం జపాన్ లాంటి నగరాలు చూస్తే వాళ్ళు ఎక్కడికైనా పోతే అక్కడ ఉన్న చెత్తను కూడా ఒక కవర్లో వేసుకొని క్లీన్ చేసుకొని పోతారు. అట్లాంటి బాధ్యతగా మనం వస్తే మన సిటీ బాగుంటుంది, మన పిల్లలు కూడా మంచి నేర్చుకుంటారు, ట్రాఫిక్ బాగుంటుంది. అన్ని రకాలుగా కూడా ఏలూరుని దేశంలోనే నెంబర్ 1 సిటీ లాగా రావాలని, ఈ స్వచ్ఛ భారత్ ర్యాంకింగ్స్లో కూడా నెంబర్ 1 రావాలని నేను కోరుకుంటున్నాను. దానికి అధికారులు, ప్రజాప్రతినిధులు చేస్తే సరిపోరు, మన ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తేనే అది వస్తుంది. పోలీస్ పూర్తి సహకారం మేము అందిస్తాం మా సైడ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఏలూరు our city are responsibility ప్రోగ్రామ్కి వచ్చిన మన ఆనరబుల్ కలెక్టర్ మేడంకి, ఎమ్మెల్యే గారికి, ఎస్పీ సార్కి, అందరు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ సిటిజన్స్కి పెద్ద thank you. ఈ ప్రోగ్రామ్ అసలు ఎందుకు స్టార్ట్ చేసామంటే, మీరు ఎక్కడైనా చూడండి అన్ని అన్ఆథరైజ్డ్ స్టిక్కర్స్ ఉంటాయి. దాన్ని ఆపాలంటే రెండు వేస్ ఉంటాయి. ఒకటి మనం ఫైన్లు వేసేసి వాళ్ళని జైల్లో వేసేసి అన్నీ చేయొచ్చు, కానీ అది ఎట్లా అంటే పైనుంచి వచ్చిన ఒకటి ఆర్డర్ లాంటిది. కానీ సెకండ్ వచ్చి మనమే మన సిటీకి పెయింట్ వేసినా క్లీన్ చేసినా నెక్స్ట్ టైం అక్కడ ఉమ్మాలన్నా, చెత్త వేయాలన్నా, స్టిక్కర్ అంటియాలన్నా ఒక భయం ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది మనకి సిటీ అంటే. సో అందుకోసమని ఇది స్టార్ట్ చేసాము. దీంట్లో ఇట్లాంటి కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ ఇంకా కొన్ని టేకప్ చేస్తాము. పెయింటింగ్ కానివ్వండి, క్లీనింగ్ కానివ్వండి, ఆ ప్లేస్ని మేక్ ఓవర్ చేయడము, ఇట్లాంటి కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తాము. అలానే ఇంకోటి ఏంటంటే, మీరు ఇట్లాంటి అన్ఆథరైజ్ స్టిక్కర్ పెడితే అది చాలా ఈజీ అది ట్రాక్ చేయడం. మీ ఫోన్ నెంబరే దానిలో ఉంటుంది, మీ అడ్రస్సే దానిలో ఉంటుంది. సో ఎస్పీ గారు కానివ్వండి, కమిషనర్ సైడ్ నుంచి కానివ్వండి, we'll track you and put fines. So ఇట్లాంటివన్నీ ఆపాలని కోరుకుంటాం. Thank you.
మరి ఈ రోజున మన ఏలూరు కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, మేమందరం కూడా పాల్గొని మరి స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి కూడా డివైడర్ల మీద పెయింట్లు వేసేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి ముఖ్య ఉద్దేశం మన గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. మరి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఏలూరుని బ్యూటిఫికేషన్ చేసే విధంగా గౌరవ శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు ఆదేశాల మేరకు బ్యూటిఫికేషన్ చేస్తుంటే ఇది నగర ప్రజలు అట్లాగే కొంతమంది మరి ఎక్కడ డస్ట్ అక్కడ తీయకుండా మరి ఇంకా వేరే రకంగా కూడా డిస్టర్బ్ చేయడానికి, పాడు చేయడానికి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది ప్రజల సొమ్ము పెట్టి చేస్తున్నటువంటి డెవలప్మెంట్ని దయచేసి ఎవరు పాడు చేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా ఉంచాలని చెప్పి మా యొక్క ఉద్దేశం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.